హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మేము వనభోజనాలకి ఉసిరి చెట్టు కిందకు వచ్చాము. ఎవ్రీవన్, ఇవాళ మేము వనభోజనాలకు వచ్చాము. మా ఫ్రెండ్స్ని అందరిని చూపిస్తాను, చూడండి.
అట్లే
ఏం పచ్చడి? టమాటా నీ పచ్చడి సరస్వతి, నీ పచ్చడా?
మనం ఎంతమంది ప్రశాంతం లేరు.
నీ పచ్చడే.
ఏం పచ్చడి అంటే
పప్పు కదా మర్చిపోయింది ఈరోజు.
మూతలు
గుమగుమలాడే పప్పు పొంగల్.
పులిహోర పెట్టాలి.
బాగా చేసా.
ఇది పాయసం
అదే నీ గుడ్డదా సరస్వతి గుడ్డది ఎక్కడ
పాయసం
ఏమేమి తెచ్చారు?
అన్ని ఒకేసారి పెట్టిచ్చేసేదా?
పాయసం, పొంగలి, పులిహోర, పులిహోర, తర్వాత నెక్స్ట్
అన్ని పెట్టి ఒకసారి ఆమెకి ఇచ్చేసాను పక్కన.
ఆంటీకి ఇస్తే గోంగూర రైస్.
గోంగూర అన్నమా, కరివేపాకు, గోంగూర రైస్, కరివేపాకు అన్నం.
స్పూను స్పూన్ ఆంటీ స్పూన్. అవును
ఈ అన్నము పలావా, పలావు, పెరుగన్నం, గోంగూర
సరస్వతి నువ్వు బా నువ్వు బాగా చేసావని అందరు మెచ్చుకున్నారు, అదే చేస్తున్నావు.
అందుకే తెచ్చా.
పచ్చడి, పులిహోర, ఉల్లగడ్డ కుర్మనా, పప్పు పొంగలి, పాయసం, ఇంకా ఈ చట్నీ టమోటా పచ్చడి.
కుర్మా, ఉల్లగడ్డ కుర్మా, టమాటా పచ్చడి.
కలుపు శుభ్రంగా కలిసిందో లేదో మరి.
అంటే కలిపింది రెండు సార్లు వేసింది పప్పు.
పప్పు పొంగలా
అందరు బాగుంది అనేసరికి ఫ్లాప్ అయింది.
కొంచెం కొంచెం వేసుకోండి, మళ్ళీ బిర్యానీ తినాలి. ఆ రోజు ఉన్నట్టు లేదు.
అది లాస్ట్ లో పెడతాం.
చక్కగా ఉసిరి చెట్టు కింద కూర్చొని వనభోజనాలు చేస్తున్నాం అంతా.
ఆ అమ్మాయికి ఆహా, ఈ లాస్ట్ లో బిర్యానీతో పెడతాం.
దివ్య ఇప్పుడు పెట్టటంలా.
తెలియదండి అసలు చూడలేదు.
ఆ పెట్టటంలా ఈ మధ్య.
మొన్న ఏదో.
ఏం తిట్టానా తీసేది? ఉండు.
పాయసం తింటా చూపించా.
శ్రీదేవి అవన్నీ చూసి చూసి మా వంట
మాట పాట పెడతావుగా, మాట పెట్టమాక.
ఆ మాటలు పెట్టవక్కర్లే,
ఇప్పుడు
పాటలు పెట్టు ఆ ప్లేస్ లో.
ఇది పిల్ల బాగా రెడీ అయిందిరా.
చేయని.
పిల్ల ఛానల్ పెడతాను. పిల్ల పెట్టే కాడే ఉంటారు, మేము పెట్టేస్తాం కదా.
వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.